ప్రతి ఏటా బ్రిటన్ కు అక్రమ వలసలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఈ నేపథ్యంలో అక్కడి ప్రభుత్వం సరిహద్దుల దగ్గర భద్రత కట్టుదిట్టం చేసింది. తాజాగా తమ దేశంలో అక్రమంగా చొరబడి ఉపాధి పొందుతున్న ఆరు వందల మందిని అరెస్ట్ చేశారు. అయితే ఇప్పుడు యూకే వైట్ బ్లిట్జ్ పేరుతో కేవలం indian రెస్టారెంట్లను టార్గెట్ గా చేసుకుని తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలో భాగంగా పలువురు భారతీయులను అరెస్ట్ చేశారు. ఇక అమెరికా తరహాలోనే వారి చేతులకు సంకెళ్లు, కాళ్లకు గొలుసులు వేసి స్వదేశానికి పంపేందుకు ప్లాన్ చేస్తున్నారు.
అమెరికాలో అక్రమ వలసదారులపై ట్రంప్ కఠినంగా వ్యవహరిస్తున్నారు. తమ దేశంలోకి అక్రమంగా చొరబడిన వారిని సొంత దేశాలకు పంపేస్తున్నారు. సైనిక విమానాలు ఏర్పాటు చేసి మరీ డీపోర్ట్ చేస్తున్నారు. ఇక ఎఫ్ వన్, ఎం వన్ వీసాల ద్వారా అమెరికాకు చదువుకోవడానికి వచ్చి పార్ట్ టైం జాబులు చేస్తున్న వారిపైన ట్రంప్ సర్కార్ దృష్టి పెట్టింది. అమెరికా ఇమిగ్రేషన్ చట్టాల ప్రకారం విద్యార్థి వీసాలతో వచ్చిన విద్యార్థులు క్యాంపస్ లోపల మాత్రమే పార్ట్ టైం జాబ్లు చేయాల్సి ఉంటుంది. కానీ క్యాంపస్లో పార్ట్ టైం జాబులు దొరక్క చాలామంది బయట రెస్టారెంట్లు, గ్యాస్ స్టేషన్లలో పనిచేస్తున్నారు. ఇలాంటి వారిని సైతం గుర్తించి తిరిగి స్వదేశాలకు పంపేస్తున్నారు. ఇప్పుడు ఇదే బాటలో యూకే పయనిస్తోంది. యూకేలో అక్రమంగా ఉంటున్న వలసదారులను గుర్తిస్తోంది. విదేశీ నేరగాళ్లతో పాటు తమ దేశంలోకి అక్రమంగా వచ్చి ఉపాధి పొందుతున్న వాళ్లను టార్గెట్ చేసింది. తాజాగా బ్రిటన్లో ఉన్న indian రెస్టారెంట్లలో తనిఖీలు చేసి కొంతమంది సిబ్బందిని అరెస్ట్ చేశారు. ఇటీవల తమ దేశంలో అక్రమంగా ఉన్నారంటూ ఆరు వందల మందిని అరెస్ట్ చేశారు. తాజాగా indian రెస్టారెంట్లలో తనిఖీలు చేయడం ఇప్పుడు సంచలనంగా మారింది. యూకే వైడ్ బ్లిట్జ్ పేరుతో వలసదారులు పనిచేసే భారత రెస్టారెంట్లలో పెద్ద ఎత్తున సోదాలు చేపట్టింది. వీటితో పాటు కార్ వాష్ ఏరియాలు, కన్వీనియన్స్ స్టోర్లు, బార్లపై తనిఖీలు చేపట్టి వందల మందిని అరెస్ట్ చేసింది. చట్టాలను ఉల్లంఘించి వలసదారులకు అక్రమంగా ఉపాధి కల్పించే చర్యలను అడ్డుకోవడం కోసమే ఈ కఠిన చర్యలని యూకే హోంమంత్రిత్వ శాఖ తెలిపింది. హంబర్ సైడ్ ప్రాంతంలోని ఓ భారతీయ రెస్టారెంట్లో జరిపిన సోదాల్లో చట్టవిరుద్ధంగా పనిచేస్తున్న ఏడుగురిని ఇమ్మిగ్రేషన్ అధికారులు అరెస్ట్ చేశారు. మరో నలుగురిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఇక సౌత్ లండన్లోని ఒక భారతీయ గ్రాసరీ వేర్ హౌస్లో తనిఖీలు జరిపి ఆరుగురిని అరెస్ట్ చేశారు. మరికొందరిని అదుపులోకి తీసుకున్నట్లు బ్రిటన్ హోంశాఖ వర్గాలు వెల్లడించాయి. అదుపులోకి తీసుకున్న వాళ్లను ట్రంప్ స్టైల్లోనే బంధించి వెనక్కి పంపించేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక అక్రమ వలసదారులుగా గుర్తించిన వారి చేతులకు సంకెళ్లు, కాళ్లకు గొలుసులు వేస్తున్నారు. ఇందుకు సంబంధించిన వీడియోలను అక్కడి అధికారులు తాజాగా విడుదల చేశారు. అయితే వాళ్లలో నేరగాళ్లు ఉండడం వల్లే అలా చేస్తున్నామని వాళ్ళు సమర్థించుకుంటున్నారు.
ఇక అక్రమ వలసలపై బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ స్పందించారు. తమ దేశానికి వలసలు పెరిగాయని, చాలామంది అక్రమంగా ఇక్కడ పనిచేస్తున్నారని తెలిపారు. ఈ చట్ట వ్యతిరేక వలసలను ముగిస్తామని ప్రధాని స్టార్మర్ స్పష్టం చేశారు. మరోవైపు అక్రమ వలసదారుల అడ్డగింత, సరిహద్దు రక్షణ, శరణార్థులకు సంబంధించిన బిల్లుపై యూకే పార్లమెంట్లో చర్చ జరిగింది. అలాంటి అక్రమ వలసదారుల వల్ల బ్రిటన్ ఆర్థిక వ్యవస్థపై ప్రభావం పడడమే కాకుండా వలసలు వచ్చే క్రమంలో ఎందరో ప్రాణాలు పోగొట్టుకుంటున్నారని బ్రిటన్ ఆందోళన వ్యక్తం చేస్తోంది. గత ఏడాది జూలైలో బ్రిటన్లో లేబర్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అప్పటి నుంచి కీర్ స్టార్మర్ ప్రభుత్వం సరిహద్దు భద్రతపై ప్రత్యేకంగా దృష్టి సారించింది. ఇప్పటి వరకు దాదాపు పంతొమ్మిది వేల మంది అక్రమ వర్కర్లను, విదేశీ నేరగాళ్లను అరెస్ట్ చేశారు. ఒక్క జనవరిలో దాదాపు ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ప్రాంతాల్లో తనిఖీలు చేపట్టి ఆరు వందల తొమ్మిది మందిని అక్రమంగా పనిచేస్తున్న వారిని అరెస్ట్ చేశారు. అయితే తాజాగా భారతీయ రెస్టారెంట్లను మాత్రమే టార్గెట్ చేయడం సంచలనంగా మారింది.